ఏం చెప్పను గోపినాథ్ చనిపోయే వరకు మాగడ్ గోపినాథ్ అంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టాగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి అని నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు తావే ఒక మిస్ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వాళ్ళే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొంతమంది మళ్ళీ అంటున్నారు చూడనివట్లా పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఊరిన రాకూడదు రాకూడదు అని రాకూడదు రాకూడదు వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి బాబు వచ్చేసి అసలు అని పెద్ద బాబు మా పెద్ద బాబు ఏంటి గోపి ఇక్కడ రాని పరే అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు వాళ్ళు ఏ కారణం చేత రాలేదు మరి ఊర్లో ఉన్నదా నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు వాళ్ళ అబ్బాయి అంటున్నారు అండి బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యూఎస్ లో ఉన్నాను అంటున్నారు కావచ్చు అబ్బాయి యుఎస్ లో ఉన్నాడు కావచ్చు ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు కాదు అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో వెంటిలేటర్ వెంటిలేటర్లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్నతల్లిని ఆడికి అరవై మూడేళ్ళు నాకు తొంభై రెండేళ్ళు ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ ఏంటి పిల్లడిని చూస్తానంటే చూడలేయకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అట్టి పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట అక్కడే అప్పుడే పడిన ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీ ట్రాన్ అవుట్లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలుపో వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి అని మాట కూడా ఆయన వచ్చాడు వచ్చా వాళ్ళతో మాట్లాడాడు పైకి వెళ్ళి వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు మాట్లాడు ఆక పరిగెత్తే ఏంటంటే లిఫ్ట్లో పోటీఆర్ ఉన్నారు మేము కూడా ఆ లిఫ్ట్లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం చూడనిస్తాడే పోనని ఆశమ్మ ఏం చేయ ఘనపల్ని కాక ఆశతో పరిగెత్తే పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి ఇంకో దారి నుంచి అని అసలు విషయం చెబుతామని గవర్ పరిగెత్తాను పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తాను పరిగెత్తే గమనం తలుపు వేసుకున్నాడు అంటే అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు పెట్టారా అన్నది ఆయనకి తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన విషయం ఎక్కడ చనిపోయారు అన్నది క్లారిటీ లేదు